రామలక్ష్మి అందాన్ని చూసి ఫిదా అయిన సీతాకాంత్ కవితలు రాస్తుంటాడు. కానీ అదే సమయంలో రామలక్ష్మి తనకి దక్కదు అన్న బాధతో ఇక ఆ విషయాన్ని పక్కన పడేస్తాడు. ఎంతో ఫ్రస్ట్రేషన్తో బయట గార్డెన్ ఏరియాలో ఉంటాడు. రామలక్ష్మి నా పక్కనే నా రూమ్లో ఉంటే తన మీద ప్రేమ పెరిగిపోతుందని, ఎలాగైనా సరే తనని నా ఇంట్లో నుంచి పంపించాలని అనుకుంటాడు. అలా పంపించాలి అంటే సిరిధనల పెళ్లి జరగాలని అనుకుంటాడు. ఆ తర్వాత రామలక్ష్మి కోసం కాఫీ తీసుకొచ్చి ఎలాగైనా సిరిధనాల పెళ్లి జరగాలి, జరగాలి అంటే మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవాలి, మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించే బాధ్యత నాది అని రామలక్ష్మికి మాటిస్తాడు సీతాకాంత్. ఎందుకనంటే రామలక్ష్మికి కడుపు వస్తే కానీ మాణిక్యం సిరిధనాల పెళ్లి చేయనంటాడు. అయితే ఈలోపు అభి రామలక్ష్మికి మెసేజ్ చేస్తాడు. చేసి నేను రేపు యుఎస్ వెళ్ళిపోతున్నానని, అంటే ఫారిన్ కంట్రీ వెళ్తున్నానని, దానికి మొత్తం సీతాగారే అంతా బాధ్యత వహించారని, అయితే నేను ఫారెన్కి వెళ్లే ముందు ఒకసారి చూద్దాం అనుకుంటున్నానని అంటాడు. అయితే రామలక్ష్మి మాత్రం అభిని కలవడానికి పెద్దగా ఇంట్రెస్ట్ పడదు. దీనికి గల కారణం ఏంటి అంటే అభిని చూడాలి అన్నా పర్సనల్గా మాట్లాడాలి అన్నా చుట్టుపక్కల తనకి ఒక ఫ్యామిలీ ఉంది, ఇంకొక ఫ్యామిలీ కూడా ఉంది. అందుకనే ఏం చేయాలో అర్థం కాక ఈ సీతా సార్ని అడుగుదామని అనుకుంటుంది. ఈలోపు సీతాకాంత్ ఆ గుడిలో ఉన్న వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళ్ళి సిరి గురించి ధన గురించి అడిగితే ఆయన ఒక షాకింగ్ విషయాన్ని బయట పెడతాడనమాట. అదేంటి అంటే సిరి ధనాల వైవాహిక జీవితం చాలా నీచంగా ఉందని, అయితే సిరికి సౌభాగ్య దోషం ఉందని చెప్పడంతో సీత కుప్పకూలిపోయి ఎలాగైనా పరిహారం చేయమని చెప్తాడు. దానికి ఒకటే పరిహారం ఉందని, పెళ్లి సమయంలో ఆ అమ్మాయి అంటే సిరి మాణిక్యం అలాగే అంటే ధన తల్లిదండ్రులకు ఆమె కాళ్ళు కడిగి, అంటే మొత్తం కాళ్ళు కడిగేసేసి ఆ కన్యాదానం చేయాలన్నమాట. కాళ్ళు కడిగితే కన్యాదానం అంటారు కదా, యాక్చువల్లీ వీళ్ళు చేయాలి ఆ అమ్మాయి తరఫు వాళ్ళు, కానీ సిరి చెయ్యాలి అని చెప్పేసి కాళ్ళు కడిగి వాళ్ళకి సన్మానం అంటే ఒక రకమైన ఫెలిసిటేషన్ లాగా చేయాలి అంటే సరే అంటాడు అనమాట సీతాకాంత్. సో ఇక్కడ చిక్కుముడి ఏంటి అంటే సిరిధనాల పెళ్లి అనేది మాణిక్యం అలాగే వాళ్ళ ఆవిడ ఇద్దరు లేకుండా జరిగే అవకాశం లేదు. మాణిక్యం ఎప్పుడు ఒప్పుకుంటాడు? ఇక్కడ రామలక్ష్మి సీతాకాంత్ పెళ్ళి అయితే తప్ప ఒప్పుకోడు. సో ఇదంతా ఒకదానికి ఒకటి చిక్కుముడి అనమాట. మరి ఈ చిక్కుముడిని ఎలాగా తప్పిస్తాడో చూడాలి.